Welcome back to my channel Divya Vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా బాగున్నాను. So welcome back to Bonalu video. ఈ వీడియోలో మేము bonalu ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చూస్తారు. హైదరాబాద్ సిటీ నుంచి మేము వెళ్ళే ప్లేస్ త్రీ అవర్స్ అనమాట, ట్రావెల్ చేసి వెళ్ళాలి. సో alladurgam ప్లేస్కి వెళ్తున్నాం. మా మమ్మీ నా పెళ్ళి అవ్వకముందు మొక్కుకుంది, అక్కడ బోనం చేయాలి, అమ్మవారికి బియ్యం పోయాలి అని. అలా అలా ఎక్స్టెండ్ అవుతూ ఇన్ని డేస్ అయ్యిందనమాట. daivik వచ్చాకే రావాలి అనుకుందేమో అమ్మవారు, అందుకే daivik వచ్చాకే వెళ్తున్నాం. ఇంకా first time for the first time ఈసారి నేను బోనం ఎత్తుకోబోతున్నాను. మా మమ్మీ పెళ్ళైన నుంచి అడుగుతూనే ఉంది, పెళ్ళైంది ఎత్తుకో బోనం ఎత్తుకో అని. సో ఏమో ఈసారి ఎందుకో ఎత్తుకోవాలనిపిస్తుంది నాది నాకే. అదొక టైం వచ్చినప్పుడు అన్నీ అయిపోతాయి అంటారు కదా, అలా అనుకుంటున్నా. మేబీ టచ్ వుడ్ అంతా మంచి జరగాలనుకుంటున్నా. Let's see guys. అంటే ఎప్పుడు ఇంట్లోనే చేస్తాం కదా, పెద్దగా అన్నీ సర్దుకునే థింగ్స్ ఉండవు. బట్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్నామంటే అన్నీ సదరాలి కదా. కిచెన్ ఐటమ్స్, అక్కడ కుకింగ్ చేయాలి, బోనము, బోనంకి సంబంధించిన అన్నీ సర్దుకోవడం, అవన్నీ అవుతున్నాయి. సో రేపు పొద్దున కూడా కంటిన్యూ చేస్తా కాబట్టి ఇప్పుడు జస్ట్ నా saree అండ్ నా jewelery చూపి. ఫస్ట్ టైం రెడీ అవుతున్నా బోనం ఎత్తుకొని కాబట్టి పెద్ద జడ చాలా డేస్ అయింది వేసుకొని. నేను ఓన్లీ నవరాత్రి షూట్స్ అప్పుడే పెద్ద జడ ఇట్లా తయారవుతా, కానీ why not for actual Bonalu, ఆ ఫీల్. బోనం ఎత్తుకుంటున్నామంటే మనమే ఒక అమ్మవారి లాగా రెడీ అవ్వాలి. Because అమ్మవారి దగ్గరికి వెళ్తాము, జడగంటలు ఏమో అసలు ఎలా రెడీ అవుతామో, అసలు టైం ఉంటుందో లేదో తెలీదు. బట్ మనమైతే ప్రిపేర్డ్గా ఉండాలి కదా. బ్యాంగిల్స్ పింక్ అండ్ ఎల్లో ఉన్నాయంటే నా saree పింక్ అండ్ ఎల్లో అనమాట. సింగిల్ బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు, బట్ నాకు saree కట్టుకున్నానంటే ఈ ఇలాంటి బ్యాంగిల్స్ ఉండాల్సిందే కంపల్సరీ. తీయడానికి మనసు ఒప్పట్లేదు, ఇక్కడే చూసేయండి కదా. ఇట్లా ఇయర్ రింగ్స్ ఒక బాక్స్లో పెట్టుకున్నాను ear rings. So this jewellery is from J S collection అనమాట. jewelery మస్తు నచ్చింది, కంటే మోడల్ ప్రిటీ ప్రిటీ ఉంది అసలు, ఇదైతే చాలా బాగుంది. సో ఎప్పుడైనా నేను jewelery అనగానే అంటే ఇట్లా ఇమిటేషన్ jewelery అయితే తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే it's JS వాళ్ళ దగ్గరనే తీసుకుంటాను. It's JS collection. ఇక్కడ నేను డిస్ప్లే పైన వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి ప్రొవైడ్ చేస్తాను, చూడండి. తన దగ్గర కలెక్షన్ మాత్రం లైక్ గోల్డ్ అంటే నమ్మేస్తారు. ఇది అసలు ఎక్కడ సిల్వర్ అండ్ గోల్డ్ కూడా పనికిరాదు, అంత బాగుంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ చాలా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంది గైస్, వావ్. ఇది ఓన్లీ సింగిల్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, లేదు అంటే దాని కిందకు కూడా ఇంకొకటి ఉంది. లైట్ వెయిట్వే ఉన్నాయి, ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. ఒక టూ త్రీ ఆప్షన్స్ అయితే పెట్టుకున్నా గైస్, ఎందుకంటే saree కట్టుకున్నాకే మనకు అర్థమవుతుంది కదా ఏది సెట్ అవుతుంది అని. బట్ ఇది మాత్రం నాకు ప్రిట్టి అనిపిస్తుంది, క్యూట్ ఉంది, చాలా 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 నచ్చి తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ బాగున్నాయి కదా, కొంచెం పెద్దవి అవుతాయేమో. యాక్చువల్గా ఇంత పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు ఓన్లీ ఏ jewelery వేసుకోవద్దు, అంటే నెక్ సెట్ అలాంటివి వేసుకోవద్దు, ఓన్లీ ఇయర్ రింగ్స్ మాత్రమే పెట్టుకోవాలి.
ఏమో నాకైతే నచ్చాయి, పెట్టుకుంటానో లేదో తెలీదు, బట్ చూపించాలనిపించింది అంతే. ఈ saree అండ్ బ్లౌజ్ బాగుంది కదా, మొత్తం బాక్స్ ప్లీటింగ్ అయిపోయింది మంచిగా. So box pleating is from Latik Creations and blouse is also from Latik Creations. Blouse design మస్తు వచ్చింది చూడండి, బ్రైట్ పింక్ అండ్ ఎల్లో. అసలు ఇలాంటి ఎల్లో కలర్ నేను ఎప్పుడు వేసుకోలే. సో ఇది గద్వాల్ saree. నేను ఇప్పుడు saree ఓపెన్ చేసి అయితే చూపించలేదు, ఎందుకంటే ఇంత మంచి ప్లీటింగ్ పోతుంది కాబట్టి డైరెక్ట్ రేపు నేను వేసుకున్నప్పుడే చూస్తారు. So saree is from Aaradhya Silks అనమాట. ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ఐడి ప్రొవైడ్ చేస్తాను చూడండి. ఎంత బాగుంది కదా బ్లౌజ్ అయితే. నాకు ఇట్లా బ్లౌజ్ సింపుల్గా ఉండడం ఇష్టం, ఎందుకంటే ఇట్లా ఎప్పుడైనా ఇట్లా ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి, సింపుల్గా రెడీ అవ్వాలి అనుకున్నప్పుడు ఇట్లాంటి బ్లౌజెస్ చాలా బాగుంటాయి. యాక్చువల్గా ఇందులో బ్లౌజెస్ స్టిచ్ చేయించుకుందాం అనుకున్నా శారీలో వచ్చిన బ్లౌజ్, బట్ అది కొంచెం బ్లౌజ్ అంతా ఎక్కువ మంచిగా లేదనమాట. దానిపైన వర్క్ చేస్తే పీలుకుపోతుంది కదా, అందుకే ఇట్లా రా సిల్క్ తీసుకొని వర్క్ చేయించాను. ఇట్లా రా సిల్క్ పైన వర్క్ చేపిస్తే ఈ బ్లౌజ్ లైక్ ఎన్ని ఇయర్స్ అయినా ఇట్లా వర్క్ పోకుండా అలానే ఉంటుంది, ఎంత బాగుంటుందో. అండ్ వేరే శారీస్ పైన కూడా వేసుకోవడానికి వస్తుంది అనమాట, మల్టిపుల్ వేస్లో యూస్ చేసుకోవచ్చు ఎప్పుడైనా. లైక్ పింక్ కలర్ బార్డర్ ఉన్న శారీస్ అన్నిటికీ వచ్చేస్తుంది. అంతే ఇప్పుడు చూపించాల్సింది. అన్నీ సర్దుకొని పెట్టుకున్నాం. రేపు పొద్దున వ్లాగ్ ఇంకా కంటిన్యూ చేస్తాను అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చూస్తారు.
సో నెక్స్ట్ డే మార్నింగే లేచి వెళ్ళాలి, ఎర్లీ మార్నింగే. కాకపోతే నైట్ వీడైతే అసలు పడుకోలే, ఆడుకుందాం ఆడుకుందాం అంటుండే. సో ఇంకా వాడితో ఆడుతూ కూర్చున్నాం చాలాసేపు.
అవ్వ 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 అవ్వ.
అలా మంచిగా ఆడుకొని ఆడుకొని పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే లేచాను నేను. ఇంకా సిటీ మొత్తం నిద్ర లేవలేదు, నేనే లేచాను, ఎందుకంటే సూర్య నమస్కారం చేయడానికి. మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి ఉంటే మీకు తెలిసే ఉంటుంది, నేను ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ తీసుకున్నాను. సో ఎవ్రీడే సూర్య నమస్కారం చేయడానికి. సో అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది.
కానీ
ఈ ట్వంటీ వన్ డేస్ అనేది జస్ట్ బాడీకి అలవాటు అవ్వడానికి, కాకపోతే ఎవ్రీడే చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇక్కడైతే మంచిగా సన్ రైజ్ చూస్తూ ఉన్నాము. మా దైవికి కూడా ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం, మంచిగా కామింగ్గా వ్యూ అంతా చూస్తూ ఎంజాయ్ చేస్తాడు.
మోడు
మార్నింగే సిటీ వ్యూ చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి, నా ఫేవరెట్ అనమాట. Seven thirty to eight o'clock ఆ టైం వరకు బాగుంటుంది. సో అందరం రెడీ అయిపోయి ఇక్కడ వెళ్తున్నాం, స్టార్ట్ అయ్యాము.
పొద్దున్నే లేపినందుకు,
పొద్దున్న లేపినందుకు ఫీలింగ్
పొద్దున్నే పాపం మా దైవిక్ని లేపి స్నానం చేపించిన ఏమన్నా ఇగో ఈయనకి ఈమె చిరాకు వచ్చిందంట గైస్.
చిరాక్.
ఆల్ జెన్జీస్ చాలా కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని కూర్చున్నాం.
బాగుంది బాగుంది గాయ్స్ ఈ డ్రెస్, టెడ్డి బియర్ లెక్క. ఈ నువ్వు బ్రౌన్ వేసుకుంటే అట్లనే ఉంటావు అక్క. బ్రౌన్ డ్రెస్ మా అక్క డ్రెస్ గైస్ బాగుంది కదా, అందుకే వేసుకున్నా.
Thanks. Anything
Everything is free for me, skin care, dresses, everything.
Don't get jealous guys.
Don't get jealous అంట. డ్రెస్ అయితే మస్తు కంఫర్ట్ ఉంది గైస్, చాలా బాగుంది. ఇన్స్టాగ్రామ్లో తీసుకున్న పేజ్ ఇక్కడ మెన్షన్ చేస్తా. కలర్ బాగుంది అండ్ సూపర్ కంఫర్టబుల్.
పాపం ప్యూర్ మల్లెపూలు అల్లిపించిన.
మల్లెపూలు అల్లిపించి వేర్ చేసి దగ్గరుండి అల్లిపించుకొని తీసుకొని వచ్చింది సార్. ఇలాంటి లవ్ షేర్ చేస్తే ఏంటంటే మిగతా హస్బెండ్స్ కూడా అలా ఉంటారనమాట. గర్ల్స్ ఎప్పుడైనా లవ్ని పెద్ద పెద్ద థింగ్స్, ఏదో ఇట్లా పెద్ద డైమండ్ నెక్లెస్, పెద్ద ల్యాండ్ కావాలని కోరుకోరు, పెద్ద బిఎండబ్ల్యూ కార్ అని కోరుకోరు. చిన్న చిన్న థింగ్స్, you know dress వేసుకుంటే వావ్ సూపర్ ఉంది అంటే చాలా, ఆ రోజంతా మురిసిపోతాం. ఏదో ఒకటి చిన్న లిటిల్ థింగ్స్ అబ్జర్వ్ చేసే. ఇగో ఇట్లా మల్లెపూలు అంటే ఇష్టం నాకు.
అసలు డబ్బులు పట్టించుకోరు కదా.
ఆ పట్టించుకొని నిన్ను ఎప్పుడు అడిగిన డబ్బులు నేను?
ఆ, అంతే కదా. సరే, ఒక అకౌంట్లో ఏం లేవు పైసలు, కొన్ని పైసలు కొట్టానుకున్నా.
నీకెందుకు నేను నా డబ్బులు వేస్తూనే ఉన్నా, ఇంకేయాలంట ఇంకేయాలంట చిన్న చిన్న థింగ్స్. అమలు ట్రూవా కాదా? Do you agree as a girl?
అదే అదే.
You agree right? చూసా, ఇది చూసే ఎవ్రీ గర్ల్ ఇది అగ్రీ చేస్తారు. Girls fall for little little things అన్నమాట, మెనీ లిటిల్ థింగ్స్.
దివ్య, వాటర్ తాగుతావా?
మనం ఈరోజు <laughs> వాటర్ తాగుతా. అందరూ టిఫిన్ చేయడానికి వెళ్ళారు, అక్కడ టిఫిన్ చేస్తున్నారు అనమాట. టూ కార్స్ ఇక్కడే ఆపి టిఫిన్ చేస్తున్నాం రోడ్ సైడ్. ఈరోజు నేను ఫస్ట్ టైం బోనం ఎత్తుకుంటున్నా కాబట్టి మా మమ్మీ నేను ఫాస్టింగ్ ఉన్నాము. మమ్మీ కూడా బోనంకి అన్ని ప్రిపేర్ చేయాలి కాబట్టి, వంట చేయాలి కాబట్టి ఫాస్టింగ్ ఉన్నారు. సో నేను కూడా ఫస్ట్ టైం బోనం ఎత్తుకుంటున్నా కాబట్టి బోనం ఎత్తుకొని అంత అయిపోయే వరకు వాటర్ కూడా తాగను అని అనుకున్నా. చూద్దాం. నాకు ఫాస్టింగ్ ఉండడం చాలా అలవాటే, అందుకనే I can I can.
So first time bonam ఎత్తుకుంటున్నా కాబట్టి నేను ఫాస్టింగ్ ఉండాలి అనుకున్నాను. సో ఇది చెప్పండి, మీలో ఎంతమందికి చిన్న చిన్న లిటిల్ థింగ్స్ అంటే చాలా హ్యాపీనెస్ని ఇస్తుందో? సో నాకైతే ఎక్కువ little things makes me so happy. ఇక్కడైతే నేను కార్లోనే రెడీ అయిపోదాం అనేసి నా మేకప్ పౌచ్లో అన్నీ తెచ్చుకున్నాను. చాలా క్యూట్ ఉంది కదా ఇదైతే. యాజ్ ఏ న్యూ మమ్ అస్సలు టైం ఉండదు. సో టైంని ఎంత మంచిగా అంటే అంత మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి. సో ఇక్కడ టైం దొరికిందని చెప్పేసి కార్లోనే రెడీ అయిపోయాను ఇంకా. సో ఇక్కడైతే alladurgam temple కి వెళ్తున్నాము. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లొకేషన్ డీటెయిల్స్ పెడతాను, చూడండి. సో ఇక్కడ మొత్తం ఇట్లా గ్రీనరీ చాలా బాగుండే. ఇక్కడ మా మమ్మీ నా పెళ్ళి అవ్వక ముందు వచ్చి మొక్కుకున్నారంట. సో చాలా డేస్ నుంచి అడుగుతున్నారు వెళ్దాం వెళ్దామని. సో లాస్ట్ ఇయర్ వెళ్దాం అనుకున్నప్పుడు నా బొజ్జులో మా daivik బాబు ఉండే. సో అప్పుడు అందుకే వెళ్ళలేకపోయాము. ఈసారి బోనాలకి అస్సలు మిస్ అవ్వద్దు, అక్కడికే వెళ్ళాలి అని ఫిక్స్ అయిపోయామన్నమాట. సో అక్కడికే వెళ్ళాము. ఇక్కడ ఒక రూమ్ కూడా ఇచ్చారు ఇట్లా బయట మొత్తం మనం వంట చేసుకోవడానికి, దేవుడికి నైవేద్యం ఇంకా బోనం అన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ ఒక స్పేస్ ఉంది. కాకపోతే మాకంత కంఫర్ట్గా లేకుండా మేము చాలా మంది ఉండే. సో అందుకే బయట ఎక్కడన్నా చూసుకుందాం అనేసి మమ్మీ వాళ్ళు బయట ప్లేస్ సర్చ్ చేస్తున్నారు. సో నియర్ బై అయితే చాలా చెట్లు ఉన్నాయి. ఇంకా ఆ రోజు వెదర్ కూడా చాలా బాగుండే. సో temple మొత్తం ఇలా ఉందన్నమాట. So first time I'm being here. చాలా బాగా అనిపించింది temple ఎన్విరాన్మెంట్ అంతా. ఇక్కడ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అంట. ఎక్కడెక్కడ నుంచో చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చారు పబ్లిక్ మేము ఉన్నప్పుడు కూడా. సో మేము సండే రోజు వెళ్ళాము. సండే రోజు మేము ఉన్నప్పుడు కూడా చాలా మంది నైవేద్యం పెట్టారు, bonam కూడా చేశారు. ఇంకా మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ మందే ఉన్నారు.
రు
ఇంకా జాతర టైంలో అయితే చాలా ఉంటారంట ఇక్కడ క్రౌడ్. సో మొత్తం గ్రీనరీ ఇదంతా నేను మా అత్తయ్య కలిసి explore చేస్తున్నాం అనమాట. ఎలా ఉంది temple ఏంటి అని.
ఇలా
నాగులమ్మ విగ్రహాలు అయితే నేను ఎక్కడా చూడలేదు, ఇన్ని ఒకే దగ్గర ఉండడము చాలా బాగా అనిపించింది ఒకేసారి ఇవన్నీ చూస్తే.
ఈ వీడియో
వీడియో చూసే వాళ్ళు మీలో ఎవరైనా ఈ temple ముందే వెళ్ళుంటే comment and let me know guys. So ఇక్కడైతే మా చిన్నోడు కొత్త ప్లేస్కి రాగానే మొత్తం అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, ఏంటి ఎక్కడికి తీసుకొచ్చింది మా మమ్మీ అనేసి. ఇలా చిన్నపిల్లలతో ఎక్కడికైనా బయటకు వస్తే మంచిగా ఎత్తుకునే వాళ్ళు ఉండాలి. సో నాకైతే అంత ఫ్యామిలీ అందరు ఉన్నారు కాబట్టి సో I'm safe అనమాట. మంచిగా అందరు ఒకరు కాకపోతే ఒకరు వీడిని అసలు కింద దించరు, అందరు ఎత్తుకొనే ఉంటా అంటారు.
ఇంకా
ఎలాగో గుడి దాకా వచ్చాం కాబట్టి లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చాము. సో ఇక్కడైతే కొంచెం temple కి ఇంకొంచెం దూరంలో ఇట్లా మంచిగా గ్రీనరీ ఉండి చెట్టు నీడ ఉన్న దగ్గర చూసుకున్నాము.
ప్లేస్
అక్కడే అన్ని ప్రిపేర్ చేయడానికి అంటే bonam అన్నము, నైవేద్యము, ఇంకా bonalu. ఈ temple దగ్గర రూమ్స్ కూడా ఉన్నాయి, అంటే thousand rupees rooms, two thousand rupees rooms కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకోవచ్చు. కాకపోతే మేము ఎక్కువ మంది ఉన్నాము అండ్ ఆ ఫీల్ కూడా బాగుంటుంది కదా చెట్ల కింద వండుకొని తింటే. నేను అప్పుడు ఎప్పుడో ఫోర్ ఇయర్స్ బ్యాక్ అట్లా శ్రీశైలం వెళ్తుంటే చెట్ల దగ్గర ఆపుకొని వండుకొని తినేవాళ్ళము కార్తీక మాసంలో వెళ్తే. సో మళ్ళీ ఇప్పుడే ఆ ఫీల్ తెలుస్తుంది. సో అట్లా చెట్ల కింద వండుకొని తినడం అనేది ఎమోషన్ అసలు. మా దైవికైతే మంచిగా చిన్న ఉన్నప్పుడే ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు, చెట్టు కింద వండుకొని తినడం. మీరు చెప్పండి గైస్, మీలో ఎంతమందికి ఇలా చెట్ల కింద వండుకొని తినడం ఇష్టం? సో కార్తీక మాసం అట్లా బాగుంటాయి కదా వనభోజనాలు చేసినప్పుడు. నెక్స్ట్ అయితే ఇక్కడ పెద్ద కార్పెట్ వేసుకున్నాము, కొంచెం అందరు కూర్చోడానికి కూడా కంఫర్ట్ ఉంటుంది అనేసి. అండ్ టెంట్ కూడా మాట్లాడాము, ఎందుకంటే కొంచెం ఒక్కొక్కసారి ఎండ ఎక్కువ ఉండే, ఒక్కొక్కసారి తక్కువ ఉండే. అండ్ సైడ్ వాల్ కూడా ఉంటే మన కుకింగ్కి చాలా ఈజీ అవుతుంది అనేసి ఇక్కడైతే కుకింగ్ స్టార్ట్ అయింది. అంటే bonam అన్నం అవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. నేనేమో మంచిగా మా దైవిక్ని పట్టుకొని వాడినే చూసుకుంటున్నాను. Actually this is the best feeling, ఎందుకంటే నేను చాలా డేస్ తర్వాత, అంటే చాలా అంటే చాలా డేస్ తర్వాత ఇట్లా చెట్ల కింద వచ్చి తిన్నాను కాబట్టి చాలా బాగా అనిపించింది ఆ రోజు. ఇట్లా మంచిగా వెదర్కి, న్యాచురల్ వెదర్కి, ఎప్పుడూ ఇంట్లోనే అవే రెస్టారెంట్స్కి వెళ్ళి బోర్ కొడుతుంది కదా. సో అట్లా బయట కుక్కర్ తెచ్చుకొని, పొయ్యి తెచ్చుకొని, గ్యాస్ తెచ్చుకొని అంతా ఇక్కడే ప్రిపేర్ చేస్తే అసలు ఆ ఫీలింగే వేరే లెవెల్ ఉండే. ఇంకా ఏంటంటే మాకు కొంచెం కన్ఫ్యూజ్ అయిన ఉండే, ఎందుకంటే అంటే మేము లోపల రూమ్లో కుకింగ్ చేయాలా బయట చేయాలా అని. ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి ఏ టైంలో వర్షం పడుతుందో తెలీదు. సో అందుకే లోపల చేద్దామని కొద్దిసేపు అట్లా ఆలోచించాము. కాకపోతే నాకు గట్టి నమ్మకం ఉండే వర్షం పడదు, సో మనం బయటనే చేద్దామని. ఇది నా ప్లానే అనమాట, అంటే బయటనే కుకింగ్ చేసుకుందామని, ఎందుకంటే చాలా డేస్ అయింది నాకు అట్లా చెట్ల కింద వండుకొని తినడం ఇష్టం. సో లోపల రూమ్లో అయితే కొంచెం కంజెస్టెడ్గా ఉండే. ఇంకా చిన్నోడికి ఎండ ఎక్కువ తాకితే మంచిది కాదని టెంట్ కూడా వేపించామన్నమాట. సో ఇంకా టెంట్ వేపిస్తే వాడిని కూడా మంచిగా బజ్జో పెట్టవచ్చు, తర్వాత మిగతా పనులన్నీ చూసుకోవచ్చు అనేసి. గాలి అయితే ఆ రోజు చాలానే వస్తుండే. సో గాలి వస్తుంది, ఎండ వస్తుంది, పోతుంది అనేసి భయం వేసింది వర్షం పడుతుందేమో అని. ఇక్కడైతే మా అమ్ములు మా చిన్నోని బజ్జో పెడుతుందన్నమాట ఆ టెంట్ అదంతా సెటప్ అయ్యేంత వరకు. సో అదంతా సెటప్ అయిపోగానే మంచిగా అప్పుడు నీడొచ్చింది టెంట్ వేయగానే. మీరు కూడా ఇక్కడికి వస్తే సో ఇలానే టెంట్ వేసుకొని ఇలానే ప్లాన్ చేసుకోండి, చాలా బాగుండే.
అంటే చెట్టు కింద తినడం is different feel కదా, ఇట్లా మంచిగా చెట్టు కింద ఉండడం. కానీ వర్షం పడితే మాత్రం నన్ను తిట్టుకోకండి, ఎందుకంటే లక్కీ ఇనఫ్ ఉండాలి ఇలాంటి సిచ్యువేషన్స్లో వర్షం పడొద్దు అంటే. సో ఆ రోజు లక్కీలీ వర్షం పడలేదు, టచ్ వుడ్.
ఇంకా
ఇలా పెద్ద కార్పెట్ వేసుకుంటే అయితే మంచిగా ఫ్యామిలీ అందరు వచ్చినా అందులోనే కూర్చొని చిల్ అవ్వచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఇదే చేసామన్నమాట.
ఇంకా
ఇంకా వాడు బజ్జోగానే bonam కంతా ప్రిపేర్ చేసుకుందాం అనే లోపే ఇంకా ఫ్రెండ్స్ కమ్ ఫ్యామిలీ రిలేటివ్స్ అందరూ వచ్చారు. యాక్చువల్గా రిలేటివ్స్కి అయితే ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే మాది చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. ఇంకా దూరం నుంచి రావాలి, హైదరాబాద్ నుంచి. సో లాంగ్ డిస్టెన్స్ అయిపోతుంది, అందరూ కొంచెం ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుందని ఎక్కువ మందికి చెప్పలేదు.
ఎందుకు
ఎందుకంటే ఇది సిటీ నుంచి two and half hours drive తీసుకొని రావాలన్నమాట. సో ఇక్కడైతే నెక్స్ట్ bonam ప్రిపేర్ చేస్తున్నాం, అప్పటికే లేట్ అవుతుంది. సో ఆ క్లౌడ్స్ కొంచెం డార్క్ అవుతుంటే ఆ భయం స్టార్ట్ అవుతుంది కదా, ఎందుకంటే bonam చేస్తే కంపల్సరీ వర్షం పడుతుంది అంటారు కదా. సో ఆ టెన్షన్ అయితే లోపల ఉండే, బట్ ధైర్యంగా వర్షం ఏం పడదు అన్నట్టు కూర్చున్నాము. చూస్తున్నారు కదా వీడియోలో కనిపిస్తుంది కదా, గాలి అయితే ఫుల్ వచ్చిన ఉండే. మా ఇంట్లో వాళ్ళైతే ఇది దివ్య ఐడియానే, ఏదైనా వర్షం పడి ఏదైనా అయినా సరే ఇది దివ్య రెస్పాన్సిబుల్ అన్నట్టు నా పైన వదిలేశారు. నేనేమో దేవుడి పైన వదిలేసా, దేవుడా నువ్వే చూసుకోవాలి, నేను ఫస్ట్ టైం bonam ఎత్తుకుంటున్నా, సో ఏం అవ్వకుండా చూసుకోని నేను దేవుడికి మొక్కుకున్నా. ఇంకా సో మా అమ్మ పెళ్ళి అవ్వక ముందు నుంచి అడుగుతున్నాను నన్ను bonam ఎప్పుడు ఎత్తుకుంటావు అనేసి. నేనేమో పెళ్ళయ్యాక ఎత్తుకుంటాలే అని చెప్పేదాన్ని, నాకు కొంచెం భయం వేసేది సో bonam ఎత్తుకొని అదంతా నడవాలంటే. కాకపోతే నేను ఎప్పుడు అనుకునేదాన్ని this is the time అని నాకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు ఎత్తుకుంటా అనేసి. ఈసారి నాకు ఎందుకో నా అంతలో నాకు అనిపించింది నేనే ఎత్తుకోవాలి bonam అనేసి. సో ఇంకా అనిపించగానే అసలు వెయిట్ చేయదనేసి మా మమ్మీకి ఎలాగో మొక్కుంది అంటున్నావు కదా తీర్చేసుకుందాము వెళ్దాం పదా అని చెప్పాను. సో ఇక్కడైతే bonam ప్రిపేర్ చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ bonam ప్రిపేర్ చేసేది ఎక్కువగా వ్లాగ్ చేయను నేను, మినీ వ్లాగ్ చేస్తాను. సో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను మమ్మీ వాళ్ళ ఇంట్లో మినీ వ్లాగ్ చేశాను, అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి.
ఈసారి
మా daivik బాబు వచ్చాడు కాబట్టి అమ్మవారు అలా నా మనసులో కోరిక కలిగించారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నుంచి మా మమ్మీ అడుగుతున్నా నేను ఎత్తుకోలేదు, భయం భయం అనేదాన్ని. బట్ ఈసారి అసలు ఎలాంటి భయం లేకుండా ఎత్తుకుందాం అని ఫిక్స్ అయిపోయాను. ఇక్కడైతే మంచిగా bonamకి పసుపు పెట్టాము, అంటే ఆయిల్ పెట్టి పసుపు ఇట్లా పెట్టామన్నమాట. దాని తర్వాత ఇట్లా బొట్లు కూడా పెడతారు నార్మల్గా. సో నాకైతే ఇట్లా అమ్మవారి కళ్ళు, బొట్టు, ఇంకా ముక్కెర అలా డ్రా చేయడం ఇష్టం. ప్రతిసారి అలానే వేశాను లాస్ట్ టూ టైమ్స్ కూడా, మంచిగా అనిపించింది. అందుకే ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను. ఆ రోజైతే అసలు ఎలా టైం అయిపోయిందో కూడా తెలీదు, అప్పటికే టూ థర్టీ ఆ టైం అయ్యింది. సో ఇంకా ఆ రోజుకి అప్పటికి నేను వాటర్ కూడా తాగలేదు. సో టైం అవుతూ ఉంది, ఇంకా అందరు కూడా వచ్చేసారు, జల్దీ జల్దీ చెయ్యండి చెయ్యండి అని అంటూనే ఉన్నారు బ్యాక్గ్రౌండ్ మొత్తం. వాళ్ళు ఎంత ఏమంటున్నా నేనైతే I take my own time అనమాట. మంచిగా భక్తితో చేస్తే ఏం అవ్వదు అని నా నమ్మకం. యాక్చువల్గా ఇంట్లో వాళ్ళు ఏమో కొంచెం ఈవినింగ్ టైం అవుతూ ఉంటే వర్షం చినుకులు స్టార్ట్ అవుతాయి కదా, సో అలా టెన్షన్ పడ్డారు. బట్ నేనేం చెప్పానంటే అట్లా ఏం పడదు, సో మంచిగా నిదానంగా చేసుకుందాం పర్లేదు అని చెప్పాను. కానీ ఇలా బయట చేస్తున్నప్పుడు ఏ ప్లాన్ అయినా గాలి వస్తే ఓకే, కానీ గాలి రాకపోతే ఎంత ఉబ్బరింత అంటే ఆ రోజు చాలా ఉబ్బరిచ్చింది. బట్ అయినా సరే తట్టుకున్నాం, because You know it's natural feeling. ఆ ఫీల్ రాదు కదా ఊరికే డోర్లో ఇంట్లోనే ఉండి డోర్ క్లోజ్ చేసుకొని ఆ ఏసీ రూమ్స్లో ఏముంటాం చెప్పండి. ఇట్లా బయటకు వచ్చి కూడా ఈ ఎన్విరాన్మెంట్ ఎంజాయ్ చేయాలి. సో ఇక్కడ మా అత్తయ్య అయితే అన్ని బియ్యం పోయడానికి అన్నీ అరేంజ్ చేశారు. అండ్ బోనంకి అయితే మొత్తం అరేంజ్మెంట్స్ అయిపోతున్నాయి ఇక్కడ. ఇంకా మా daivik బాబుకి కొంచెం సాలిడ్స్ స్టార్ట్ చేసాం కాబట్టి నాకు కూడా కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది అన్నీ చేసుకోవడానికి కూడా. మా మమ్మీ, అత్తయ్య ఇంకా రిలేటివ్స్ అందరు కూడా ఫుల్ హెల్ప్ చేస్తారు. కానీ నేను దగ్గరుండి నేనే ప్రిపేర్ చేశాను ఈసారి బోనం. సో వాళ్ళు వంట అదంతా చేసుకున్నారు. బట్ నాకేంటంటే చూడాలనిపించింది ఎలా చేస్తారు ఇవన్నీ అనేది. నేను ప్రతిసారి జస్ట్ bonam రెడీ చేసి వెళ్ళేదాన్ని, ఇట్లా బోనంలో ఏమేమి పెడతారో అవన్నీ చూడలేదు. సో this time దగ్గరుండి నేనే చూడాలి అని ఫిక్స్ అయిపోయాను. సో అందుకే ఇంకా దగ్గరుండి ఏమేమి పెడతారు అని చూశాను. ఫైవ్ టైమ్స్ అన్నం పెట్టి అందులో పచ్చి పులుసు, పెరుగు, ఇంకా మా సైడ్ అయితే బెల్లం అప్పాలు చేస్తారు, నూనె పోలలు అంటారు. సో నూనె పుల్లలు కూడా పెట్టాము. ఇంకా అంతేకాకుండా శనగకూర కర్రీ, ఏదైనా ఆకుకూర కర్రీ చేస్తారు కదా, అది కూడా పెట్టారు. యాక్చువల్గా బోనం అన్నం అనేది డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్లో చేస్తారు. కొంతమంది పసుపు వేసి చేస్తారు, కొంతమంది బెల్లం అన్నం చేస్తారు. సో మా సైడ్ అయితే ఇలా చేశారనమాట. బోనం అన్నం అయితే అన్నీ ఇక్కడికి వచ్చాకే ప్రిపేర్ చేసాము. అన్నము, ఇంకా పచ్చి పులుసు, ఇంకా అప్పాలు అవన్నీ కూడా ఇక్కడికి వచ్చే ప్రిపేర్ చేసాము. సో ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ అవుతున్నాయి.
నేనైతే
అయితే అన్నీ అడిగి మరీ తెలుసుకుంటున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి బొజ్జలో daivik బాబు కరెక్ట్గా ఫోర్ మంత్స్ బేబీ ఉండే. సో అప్పుడు కూడా మా మమ్మీ బోనం చేశారు. ఈ ఇయర్ అయితే daivik బాబుతో చేస్తున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడైతే అందరికీ రెడీ చేస్తున్నాను, ఎందుకంటే నేను రెడీ అయ్యే ముందు అందరికీ రెడీ చేస్తే అయిపోతుంది కదా అనేసి. సో నెక్స్ట్ మేము ఇంకా అన్నీ ప్రిపేర్ చేసి రెడీ అవ్వడానికి వెళ్ళాము, saree చేంజింగ్. సో మా daivik బాబు అయితే కొంచెం డల్ అయిపోతున్నాడు ఇక్కడ, నన్ను ఎవరు పట్టించుకోవట్లే, మా మమ్మీ అయితే ఫుల్ బిజీ అయిపోయింది అనుకున్నాడు వాడు. కానీ ఏం పర్లేదు, కొన్ని కొన్నిసార్లు ఇలా ఉండడం కూడా బెస్టే. సో ఇక్కడైతే మేము saree చేంజ్ చేసుకొని వచ్చేసాము. ఆల్రెడీ ముందే రెడీ అయిపోయాను, ఫేస్కి జస్ట్ టచ్అప్ చేసుకున్నాను అంతే. అండ్ హెయిర్ లాంగ్ హెయిర్ వేసుకుంటా అని చెప్పా కదా, సో టైం ఉండే కొంచెం, సో అందుకే లాంగ్ హెయిర్ వేసేసుకున్నాను సక్సెస్ఫుల్లీ. నేనైతే ఇలాంటి కలర్ కాంబినేషన్ saree ఎప్పుడూ వేయలేదు. సో ఫస్ట్ టైం ఈ ఎల్లో, బ్రైట్ ఎల్లోనే ఫస్ట్ టైం వేస్తున్నాను. సో అమ్మవారికి చాలా ఇష్టం అనేసి తీసుకున్నాను. సో నేను బోనం ఎత్తుకున్నప్పుడు ఇలాంటి కలర్ కాంబినేషన్ శారీయే కావాలి అనుకున్నాను, స్పెషల్లీ స్పెషల్లీ. సో అందుకే ఇదే saree కట్టుకున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది saree అయితే. ఇలా బోనం ఎత్తుకునేటప్పుడు ఎంత నిండుగా ట్రెడిషనల్గా రెడీ అయితే అంత బాగుంటుంది కదా. సో టైం తీసుకొని నైటే అన్నీ సర్దుకొని వచ్చాను jewelery కాబట్టి నాకు ఈజీ అయిపోయింది. ఇక్కడికి వచ్చాక అన్నీ డైరెక్ట్ పెట్టేసుకోవడమే. చాలా బాగుంది కదా. jewelery కూడా చాలా లైట్ వెయిట్ ఉండే. అండ్ వడ్డానం పెట్టుకున్నా, ఎందుకంటే saree ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి. సో మనం రెండు చేతులు బిజీ ఉంటాయి కాబట్టి బోనం ఎత్తుకున్నప్పుడు ఊరికే saree సర్దుకోవడానికి టైం ఉండదు. సో కాన్షియస్ అయిపోతాము. సో అందుకే మొత్తం ఎక్కడిదక్కడ పిన్ పెట్టేశాను అనమాట. సో ఇది jewelery. jewelery కూడా చాలా బాగుండే. అండ్ ఆ గ్రీనరీకి, బ్యాక్గ్రౌండ్ గ్రీనరీకి నా saree కలర్ కాంబినేషన్కి చాలా బాగా సెట్ అయింది.
ఈ saree
శారీలో అనిపించాను నేను కొంచెం తగ్గాను అనేసి, చాలా డేస్ తర్వాత అనిపించింది నాకు అట్లా. ఎందుకంటే చిన్నోడికి త్రీ మంత్స్ ఈవెంట్ చేసినప్పుడు, నేమింగ్ సెరమనీ చేసినప్పుడు చాలా వెయిట్ ఉండే కదా, సో ఇప్పుడు కొంచెం తగ్గాను అనిపించింది. సో ఇక్కడైతే అంతా ప్రిపేర్ అయిపోయింది ప్రిపరేషన్. సో అందరం రెడీ అయిపోయాము. ఆ రోజైతే ఎందుకో తెలీదు, బోనం ఇలా చూస్తుంటే చాలా మంచి వైబ్రేషన్స్, చాలా స్ట్రెంగ్త్ వచ్చింది. ఎందుకో నేను స్వయంగా ప్రిపేర్ చేసినందుకో ఏమో. ఇంకా ఫస్ట్ టైం అలా బోనం నా నెత్తిపైకి ఎత్తగానే అసలు ఎంత గూస్ బాంబ్స్ ఫీలింగ్, చాలా different feeling and powerful feeling. అది నేను చెప్పలేను, మాటల్లో అయితే అసలు ఎక్స్ప్రెస్ చేయలేను. చాలా మంచిగా అనిపించింది. For the first time bonam ఎత్తుకునే వాళ్ళకి ఆ ఫీల్ అర్థమవుతుంది కదా, సో అలా అనిపించింది నాకైతే. అసలు ఇట్లా ఎత్తుకున్నంతసేపు ఏదో పవర్ ఉంది మన చేతుల్లో అన్నంత ఫీల్ వచ్చింది. ఆ స్ట్రెంగ్త్, ఆ వైబ్రేషన్స్ చాలా డిఫరెంట్గా ఉండే. అమ్మవారి బోనం ఎత్తుకుంటే ఇంత పవర్ఫుల్ స్ట్రెంగ్త్ ఉంటుంది అనేసి నాకు అది ఎక్స్పీరియన్స్ అయ్యేంతవరకు తెలియలేదు. ఎందుకంటే లైక్ మేము వెళ్ళే దారిలో ఎన్ని రాళ్ళు ఉన్నా ఏమున్నా కిందికి చూడకుండా అలానే స్ట్రైట్గా నడుస్తూ వెళ్ళిపోయాము. అయినా ఏం కుచ్చుకోలేదు. అండ్ మేము అంటే డాంబర్ రోడ్ పైన వెళ్ళాము, అయినా సరే నాకు ఏదో కుచ్చుకుంటున్న ఫీలింగ్ కూడా లేకుండే. ఇదైతే నేను జెన్యున్గా ఎక్స్పీరియన్స్ అయ్యాను. I was like shocked అనమాట. అసలు ఇలా కూడా ఉంటుందా అని ఆ ఫీల్ అయితే అసలు నేను మాటలో ఎక్స్ప్రెస్ చేయలేను గైస్.
అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, మగాలమ్మా నీ మొక్కు తీర్చుకుంటా.
ఇంకా చూస్తున్నారు కదా, ఆఫ్ ఆఫ్ the way ఇదే రోడ్ ఉండే అనమాట. మొత్తం నడుచుకుంటూ వెళ్ళాము. సో ఆ రోడ్ కూడా నాకు అంత కుచ్చుకున్నంత ఫీలింగ్ రాలేదు. సో ఆ రోడ్లో ఎక్కువగా చెప్పులు లేకుండా నేను ఎప్పుడు నడవను. బట్ బోనం ఎత్తుకున్నందుకు మొత్తం కాన్సన్ట్రేషన్ అక్కడ ఉంటుంది కాబట్టి అసలు కింద కుచ్చుకున్న ఫీలింగ్ కూడా లేకుండే, అంత పవర్ఫుల్ ఉండే. అసలు ఎంత గూస్ బాంబ్స్ వచ్చాయో. అండ్ అమ్మవారి గుడి దాకా వెళ్ళే వరకు కూడా దీపం అలానే ఉండే. అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నేనైతే. ఫస్ట్ టైం ఎత్తుకునే వాళ్ళకి ఆ టెన్షన్ ఉంటుంది కదా, సరిగ్గా ఎత్తుకున్నానో లేదో ఏంటో అనేసి. సో అలా టెన్షన్ పడుతూనే వచ్చాను. అండ్ భక్తితో వచ్చాను కాబట్టి ఆ దీపం అలానే ఉందేమో అనిపించింది. ఇంకా గుళ్ళోకి రాగానే ఫస్ట్ అమ్మవారికి మంచిగా ప్రదక్షిణాలు చేసుకుంటున్నాము. ఈవినింగ్ టైంకి కొంచెం క్రౌడ్ వచ్చారు గుడిలోకి. అంటే మార్నింగ్ టైంలో అయితే అంత లేకుండే. సో కరెక్ట్ మేము బోనం చేసే టైంకి చాలా క్రౌడే వచ్చేసారు. ఎంతైనా ఇలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అందరు ఉంటేనే బాగా అనిపిస్తుంది కదా, అదేదో సందడిలాగా. సో ఓన్లీ మనం మనమే ఉంటే అంత బాగా అనిపించదు. సో టెంపుల్లో కూడా అందరూ వచ్చేవరకు చాలా కలగా అనిపించింది temple కూడా.
ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మో, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, ఎల్లుకో నల్లదాకా ఎల్లమ్మ, తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
ఇంకా అమ్మవారి గుడిలో కాకుండా ఇలా బయటనే ఇట్లా విగ్రహంలా ఉంది. సో అక్కడే అమ్మవారికి బోనం పెట్టి, అంటే బయట నైవేద్యం తీసి పెట్టాలన్నమాట. అక్కడే పెట్టమని చెప్పారు. ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క రూల్స్ ఉంటాయి కదా, సో అక్కడ ఏ టెంపుల్లో ఎలా రూల్స్ అయితే ఉన్నాయో అలానే పాటించాలి కదా. సో వాళ్ళకి వాళ్ళు అక్కడ మనకి గైడ్ చేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఎలా చెప్తే అలా ఫాలో అయిపోయాము. సో ఇక్కడే బయట బోనం అన్నం నైవేద్యం పెట్టేశాక లోపల దర్శనంకి వెళ్ళేసి వచ్చాము.
ఎంత బాగుండేనో అమ్మవారు అయితే, అసలు నేను కళ్ళారా చూశాను. దర్శనం చాలా చాలా బాగా జరిగింది. మీరు నమ్ముతారో లేదో ఇప్పటికీ కూడా నేను ఇది చెప్తుంటే నా కళ్ళల్లో అమ్మవారి రూపం ఇలా కనిపిస్తుంది. అంత బాగా దర్శనం జరిగింది. ఇంకా అమ్మవారి అలంకరణ కూడా చాలా బాగా చేశారు ఆ రోజు. ఫస్ట్ టైం బోనం ఎత్తుకున్న ఫీలింగ్ అయితే నాకు లైఫ్ టైం గుర్తుండిపోతుంది, అంత బాగా జరిగింది దర్శనం. ఎగ్జాక్ట్ ఫోర్ థర్టీ ఆ టైంకి వాటర్ తాగాను మార్నింగ్ నుంచి. సో అలా దీక్షలో ఉండి. సో ఇక్కడైతే సబ్స్క్రైబర్స్ కలిసారనమాట, అందరూ వీడియోస్ చూస్తారంట, హాయ్ చెప్తామన్నారు. సో అందుకే వీడియో తీసుకున్నాను.
Thank you. Bye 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 bye.
ఇంతమంది ఒకేసారి వచ్చి నేను మీ వీడియోస్ చూస్తాము అనగానే చాలా హ్యాపీగా అనిపించింది. అది కూడా అంటే ఇట్లా వేరే అంటే హైదరాబాద్లో కాకుండా వేరే సైడ్ వెళ్ళినప్పుడు కూడా చూస్తారు మన వీడియోస్ అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఆ ఫీలింగ్. సో నెక్స్ట్ ఇంకా బోనం తీసుకొని మళ్ళీ మన ప్లేస్కి వచ్చేసామన్నమాట. మా daivik బాబు అయితే ఇక్కడ కొంచెం ఫాస్ట్గా దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ చిల్ అవుతున్నాడు. సో వీడికి కొత్త పాత ఏముండదు, ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర మంచిగా ఇలా నవ్వుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు. నేను ఎలా రెడీ అయ్యాను, మీకు ఎలా అనిపించింది కామెంట్స్లో చెప్పండి. Jewellery is from it's J S collection. So jewellery అంతా నాకు చాలా బాగా నచ్చింది. నాకు ఇట్లా లైట్ వెయిట్ jewelery అంటే చాలా ఇష్టం. అంటే ఇట్లా టెంపుల్స్కి పెట్టుకొని వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది, అంటే హెవీగా పెట్టుకున్న ఫీలింగ్ కూడా ఉండదు.
నెక్స్ట్
ఇంకా అవుట్ఫిట్ చేంజ్ చేసుకొని అమ్మ డ్యూటీ ఎక్కేసాను అనమాట. మా చిన్నోని బజ్జో పెట్టడం చాలాసేపు అయింది పడుకోక. సో అలా ఊపుతూ ఉంటే అలా బజ్జుంటాడు మంచిగా.
ఇంకా
ఈవినింగ్ సన్సెట్ టైంకి మంచిగా వ్యూ అంతా ఎంజాయ్ చేస్తూ అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టాము. మా చిన్నోడేమో మంచిగా బజ్జున్నాడు నా పైన. అలా అమ్మ ఆటకొస్తాను మొక్కుకున్నారు.
మా
సో అది అయిపోయాక మనం ప్రిపేర్ చేశాక దేవుడికి నైవేద్యం పెట్టి వచ్చాకే మనం తినాలన్నమాట. సో ఇక్కడ మొత్తం నైవేద్యం పెట్టేసి వచ్చాక అప్పుడు లంచ్ చేసాము. అప్పటికి టైం సిక్స్ అయ్యింది. అంటే మేము ఫాస్టింగ్, నేను మమ్మీ ఉన్నాం, మిగతా అందరూ ముందే తినేశారనమాట. అన్నం ప్రిపేర్ చేస్తే అన్నం తినేశారు. సో ఇక్కడ మా చిన్నోడు అప్పుడే చిన్న నాప్ వేసి అప్పుడే లేసాడు. నిద్రలోకి వెళ్ళి లేస్తే మంచిగా అలా క్యూట్గా చూసి నవ్వుతూ ఉంటాడు, కామ్గా ఉంటాడు నిద్రలోకి వెళ్ళి లేసినప్పుడు. ఒకవేళ సపోజ్ నిద్రలోకి లేచి ఏడుస్తూ లేస్తే అలా ఆ రోజంతా ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా లేదు మంచిగా నవ్వుతూ లేచాడు అనుకో, ఆ రోజంతా అసలు ఏడవకుండా నవ్వుతూనే ఉంటాడు. సో మీ పిల్లలు కూడా అలా చేస్తారా కామెంట్స్లో చెప్పండి. ఇక్కడైతే అందరం లంచ్ చేస్తున్నాము. లంచ్ కాదు, ఇది ఎర్లీ డిన్నర్ అనమాట. సో సిక్స్ ఓ క్లాక్ ఆ టైంకి తిన్నాం కాబట్టి. నేనైతే ఓన్లీ వాటర్ పైన టూ డేస్ ఉండమన్నా ఉంటా, ఎందుకో అట్లా మోల్డ్ అయిపోయింది బాడీ. సో నాకు హెడేక్ అట్లా ఏమి టీ కూడా అడిక్ట్ కాదు నేను. సో అట్లా హెడేక్ కూడా రాదు. సో చాలామందికి ఒక్క పూట అన్నం తినకపోతేనే హెడేక్ వస్తుంది. సో అలా నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేను సిక్స్ వరకు కూడా ఓన్లీ వాటర్ తాగి ఉన్నా. వాటర్ కూడా ఫోర్ థర్టీ ఆ టైంకి తాగాను. ఒకటి నాకు బాగా తెలిసింది ఏంటంటే మన బాడీ ఇంకా మన మైండ్ చాలా పవర్ఫుల్ టూల్స్. అది మనం ఏది అలవాటు చేస్తే అదే నేర్చుకుంటుంది. మనం ఎక్కువగా తింటూ తింటూ ఉంటే మన యాప్టైట్ పెరిగి అలా తింటూనే ఉంటాము. సో అలా కాకుండా కొంచెం కొంచెం స్లోగా తగ్గిస్తూ ఉంటే అలా తగ్గిస్తూ ఉండొచ్చు. సో అది మనం ఎలా మోల్డ్ చేసుకుంటే అలా మోల్డ్ అవుతుంది మన బాడీ కానీ మన మైండ్ కానీ. సో ఇక్కడైతే మంచిగా అందరం టేబుల్ వేసుకొని కూర్చొని తింటున్నాం. చాలా టేస్టీ అయ్యాయి అసలు అన్ని వంటలు. సో గైస్, ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you thank you so much. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, subscribe to Divya Vlogs. See you all in my next video. Bye guys, take care, love you all, bye bye.